Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాము తండ్రి. మేము తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండే ఇల్లు సమస్త నువ్వు అనుగ్రహించిందేనైనా. మమ్మల్ని ప్రేమించి ప్రతిదినం నీ వాక్యాన్ని అందించి తండ్రి నీ వాక్యానుసారంగా జీవించటానికి కృపను అనుగ్రహిస్తున్నారు. అయా, మా స్వభావం అయితే పాప స్వభావంలోనే ఉన్నాం, బయట పడలేకపోతున్నాము తండ్రి. అయా, ఏది చేయాలనుకుంటున్నామో అది చేయలేకపోతున్నాం. అయినను నీ ఆత్మ సహాయం ద్వారా ప్రభా మేము ముందు కదలగలుగుతున్నాం, పాపాన్ని జయించగలుగుతున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ వాక్యమే మాకు లేకపోతే మా బ్రతుకులు ఏమైపోతాయో నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం కూడా నైనా తండ్రి మరి నీ యొక్క వాక్యాన్ని వినిపిస్తుండగా నీకు స్తోత్రములు తండ్రి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నాము తండ్రి. అయా తండ్రి నైనా ఇదిగో కృప చూపండి, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 9వ అధ్యాయం 13 నుండి 18 వచనములు. బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది, అది కాముకురాలు, దానికేమీయూ తెలివిలేదు. అది తన ఇంటి వాకిట కూర్చుండును, ఊరి రాజ వీధులలో పీట మీద కూర్చుండును. ఆ దారిని పోవారిని చూచి, తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్ము అని వారిని పిలుచును. అది తెలివి లేనివాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనం రుచి అని చెప్పును. అయితే అచ్చట ప్రేతలున్నారనియు, దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపములో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమును తెలియదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి నుండి 12 వచనములో జ్ఞానం ఒక మంచిని ఇంటి నిర్మించుకున్న ధనవంతురాలైన ఉదారమైన స్త్రీగా చెప్పడం జరిగింది. ఆ స్త్రీ జ్ఞానము లేని వారిని రమ్మని పిలుచుచున్నట్లు ధ్యానించాం. అయితే 13వ వచనంలో బుద్ధిహీనత అనే స్త్రీ జ్ఞానము లేని వారిని పిలుస్తున్నట్టు చూస్తాం. అది కాముకురాలు అని చెబుతున్నాడు సొలొమోను. అది తెలివిలేనిది, అజ్ఞానము లేక బుద్ధిహీనత అనేది ఎప్పుడు జ్ఞానము కంటే ఎక్కువ ఆడంబరముగా మాట్లాడుతూ మనుషులను తన వైపుకు ఆకర్షించుకునేందుకు ఎంత అట్టహాసమైన చేస్తుంది. అలా మోసగించేందుకు జ్ఞానం వాడిన మాటలనే కొన్నిటిని తాను కూడా వాడుతుంది. ఆమె తన ఇంటి ద్వారం వద్ద కూర్చొని తన అందముతో ఆకర్షించి నాశనం చేయడానికి మూర్ఖుడి కోసం ఎదురు చూస్తుంది.
జ్ఞానం యొక్క ఇండ్లు ఒక గొప్ప భవనంలా చిత్రీకరించబడింది, విందును నిర్వహిస్తుంది. మూర్ఖత్వం యొక్క ఇండ్లు వ్యభిచార గృహం లాంటిది. సాధారణ జ్ఞానం ఉన్న ఏ పురుషుడైనా ప్రమాదకరమైనదని తెలుసుకోవలసిన ప్రదేశం ఇది. ఆమె పట్టణం గుండా వెళ్లి పట్టణంలోని ఎత్తైన ప్రదేశాలలో రాణిలా కూర్చుంటుంది. అక్కడ ఆమెను సులభంగా చూడవచ్చు. నేడు చెడును కనుగొనడం కష్టం కాదు. అది టీవీలో, ఇంటర్నెట్లో, మన వీధుల్లో, మన వెనక సందులు మరియు పార్కులలో, మన పాఠశాలలో మరియు మన ప్రభుత్వ హాలులో కూడా ప్రముఖంగా కనిపిస్తుంది. చెడు చాలా మందిని అక్రమ లైంగికత, మాదక ద్రవ్యాలు, ధూమపానం, నేరం, అధిక మద్యపానం లాంటి వైపు ఆకర్షిస్తుంది. దైవభక్తి లేని అజ్ఞానం యొక్క స్వరూపం మూర్ఖత్వం. సొలొమోను కాలంలో ఎంత చురుకుగా ఉందో నేడు కూడా అంతే చురుకుగా ఉంది. బుద్ధిహీనత లేక అజ్ఞానమనే వ్యభిచార స్త్రీ ఆ దారిని పోయేవారిని, తమ త్రోవలో చక్కగా పోయేవారిని చూచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్ము అని పిలుస్తుంది. అది ఎవరిని పిలుస్తుందో గమనించారా? తమ త్రోవలో మంచిగా నడిచేవారిని పిలుస్తుంది. అపవాది బలమైన విశ్వాసం కూడా నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. వాడు సింహంలా మృంగివేయడానికి ఎవరినైనా వెతుకుతూ తిరుగుతుంటాడని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చెబుతున్నది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే విశ్వాసంలో మనం స్థిరులై దేవునికి లోబడి వానిని ఎదిరించాలి. సాతాను యొక్క ఉచ్చులో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. అబద్ధ బోధములను ఉపయోగించుకొని అనేక మందిని తన మోసపు మాటల చేత లోబరుచుకుంటుంది. అవ్వను అలాగే అబద్ధాలు చెప్పి మోసం చేసింది. దేవుడు తినకూడదని ఆజ్ఞాపించిన పండును తినేలా చేశాడు. ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం వలన వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. జాగ్రత్త. సాతాను వెలుగు దూతవలే మారువేషంలో ఉంటాడని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 14వ వచనం చెబుతున్నది. అంతేకాదు, అబద్ధ ప్రవక్తల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు గొర్రెల చర్మాలు వేసుకుని మీ దగ్గరికి వస్తారు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో యేసు హెచ్చరించాడు. దేవుడి ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, బుద్ధిహీనత లేక అజ్ఞానం అనేటువంటి వ్యభిచార స్త్రీ ఏ రీతిగా మనుషులను లోపరుచుకుని అయాతని నాశనానికి తీసుకెళ్తుందో చక్కగా వివరించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. సాతాను కూడా ఈరోజు అనేక మంది అబద్ధ బోధకులను ఉపయోగించుకొని వాక్యాన్ని ప్రభా, నీ సువార్తను ప్రభా పెడదారి పెట్టిస్తూ అనేక మంది విశ్వాసులను పడగొడుతూ ఉంటున్నది. అనేక మంది దారి తప్పిపోతున్న స్థితిలో ఉంటున్నారు. అయా, సత్యం ఎరగక కటిక చీకటిలో తోయబడుతూ ఉంటున్నారు. దేవా, సాతాను నైనా వెలుగుదూత వేషం వేసుకుని మనుషులు ఎంతగా మోసం చేస్తున్నప్పటికీ తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటున్నారు. కారణం ప్రభా తండ్రి నైనా వారు వాక్యం చదవకనే కదా తండ్రి. వాక్యాన్ని సరిగా చదవక ఎవరో చెప్పిన మాటలు విని మోసపోతున్నారు. కానీ ప్రభా, నువ్వు ఈ దినం ప్రభా తండ్రి నైనా వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. వాక్యం ద్వారా తండ్రి మీరు తండ్రి గద్దిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నీ వాక్యమే లేకపోతే మా బ్రతుకులు ఏమైపోతాయి నాయనా. అయా తండ్రి, కృప చూపించమని అడుగుచుంటున్నాం, కనికరం చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అనేక మంది ప్రభా తండ్రి జ్ఞానము లేక నశించిపోతున్నారయ్యా. అయా తండ్రి నైనా కృప చూపించండి నైనా. నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఎవరైతే నైనా తండ్రి నైనా జ్ఞానానికి కావాలని అయా తండ్రి లోబడతారు, వారి జీవితాలు నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా వారు ఎంతగా దీవించబడతారు అని అయా దీర్ఘాయుష్మంతులు అవుతారని వాక్యంలో తండ్రి నేడదినం మాట్లాడావు. ఈ దినం ప్రభా తండ్రి ఆ బుద్ధిహీనత అజ్ఞానం వైపు కూడా మేము వెళితే నాశనమైపోతామని, అది పాతాళానికి తీసుకెళ్తుందని అయా మీరు చెప్పారు. జ్ఞానం పిలిచినప్పుడు అయా తండ్రినైనా వాక్యానికి లోబడినప్పుడు శాశ్వత జీవం, లోబడకపోతే తండ్రి మేము నిత్య నరకానికి పాతాళ లోపంలోకి వెళ్ళిపోతామని ఈ దినం మీరు హెచ్చరించినటువంటి ఈ యొక్క వాక్య భాగాలన్నిటిని బట్టి నేనెంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. నైనా నీకు వందనాలు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతగా నువ్వు ప్రేమిస్తున్నావో ప్రభా, వాక్యపు లోతులను మాకు వివరిస్తున్నారు ప్రభా. అర్థం చేసుకున్న జ్ఞానాన్ని ఇస్తున్నారు, నీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేస్తున్నారు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఆత్మ చెబుతున్న మాటలు చెవిగల మేమందరం వినుటకు నీ కృప దయచేస్తున్నావు అయ్యా తండ్రి. ఈ జ్ఞానం ప్రభా, ఈ వినికిడి శక్తి నువ్విచ్చినదే, నువ్వే మేమైపోతాం ప్రభా. నైనా కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా నీకు తెలుసు నాయనా. ప్రతిదీ కూడా నీకు మరుగైనదంటూ ఏదో లేదు నాయనా. రహస్య స్థలములో అన్నదంతా తెలుస్తుందయ్యా. చీకటిలో మేము ఉన్నప్పటికీ ఆ చీకటి కూడా నీకు వెలుగ కనిపిస్తుంది. దావీదు చెప్పినట్టుగా నీకు మరుగైనదంటూ ఏది లేదు నాయనా, సమస్తము నీకు తెలుసు. ప్రేమగల తండ్రి, మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ క్షణం వరకు నాయన చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించుమని అడుగుచుంటున్నాం తండ్రి. విరిగి నలిగిన హృదయములను లక్ష్య పెట్టువాడా కనికరం చూపించండి అయ్యా. ఎక్కడెక్కడైతే మేము దారి తప్పిపోయి ఉంటున్నామో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి.
ఈ దినమంతయు కూడా నీ సన్నిధిని, ముఖకాంతిని మా మీద ప్రకాశింప చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి నైనా, ఈ వాక్యం ఎందరైతే వింటున్నారో వారి జీవితాలను మేలుకరంగా చేయండి. అప్పులనే కాడిని విరగొట్టండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత తండ్రి పీడింపడుతున్న వారిని విడిపించండి. అనేక వ్యసనముల కారణంగా ఆ వ్యసనాల నుంచి బయటపడలేక తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వారిని అయా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి, కృంగుదల నుంచి విడిపించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రి. కాలనీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరునైనా చక్కని పరిపాలించని పరుల జ్ఞానంతో నింపడుగుచున్నాం. దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటుండగా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. కృప చూపించండి నాయనా, సహాయం చేయండి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా తండ్రి. నాయనా తండ్రి, ఇదిగో ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు నువ్విచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దేవా తండ్రి నైనా, ప్రతి దినంలాగే ఈ దినం మీరు ఇచ్చిన వాక్యాన్ని నైనా సాతాను తండ్రినైనా ఇదిగో తండ్రి ఎత్తుకెళ్లకుండునట్లు మంచి నేల మీద పడిన విత్తనం ఫలించిన రీతిగా అయ్యా మేము కూడా నూరంతలుగా ఫలించుటకు, నీ వాక్యానుసారంగా జీవించుటకు, నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తూ అయా తండ్రి నీకు మహిమకరంగా ఉండుటకు నీ కృప దయచేయమని ఎనపులను మా ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.